హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సాయిబాబాను కోరుకుంటున్నాను. సాయిబాబా నా ఇష్టదైవం, అందుకే సాయిబాబాను మొక్కుకుంటున్నాను. సరే అన్న విను, ఈ రోజుల్లో ఎవరి దగ్గర దొరకని రెండు విషయాలు ఏంటో తెలుసా? అరే అన్న, ఈ జీవితంలో మనకి దొరకడం చాలా కష్టమైన రెండు వరాలు ఏంటంటే ట్రస్ట్ మరియు రాయల్టీ. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు తీయగా మాట్లాడతారు, బట్ ఏమాత్రం సమస్య వచ్చినా చాలామంది మన వెనకాలే మాయమైపోతారు. కానీ నిజంగా మన మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు మారరన్నా. ట్రస్ట్ అంటే మన తప్పులు చూసినా మనల్ని వదలకుండా నిలబడే వ్యక్తి. లాయల్టీ అంటే మనతో లేనప్పుడు కూడా మన గురించి మంచిగానే మాట్లాడే వ్యక్తి. నిజం చెబుతాన్రా, మన జీవితంలో లాయల్ వ్యక్తులు ఇద్దరు ముగ్గురు ఉన్నా చాలు, మన లైఫ్ కంప్లీట్ అనిపిస్తుంది. ట్రస్ట్ అంటే వర్డ్స్ కాదు, యాక్షన్స్. లాయల్టీ అంటే గిఫ్ట్స్ కాదు, ప్రజెన్స్. చూడరా, మన జీవితంలో ఫేక్ పీపుల్ వస్తారు, పోతారు. కానీ నిజంగా మనం నమ్మేవాళ్ళు వాళ్ళు ఒక్కసారి మన చేతులు పట్టుకుంటే అదే గ్రిప్ జీవితాంతం వదలరు. కావాలంటే నువ్వు ఎవరికైనా ట్రస్ట్ ఇవ్వు, లాయల్టీ చూపు. ఎందుకంటే నువ్వు ఇస్తున్నది ఎప్పుడో ఒకరోజు నీకే తిరిగి వస్తుందన్నా. ఇలాంటి నిజమైన మాటలు నీ హృదయాన్ని తాకితే ఒక్కసారి నా ఛానల్కు Subscribe చేయరా. నీ సపోర్టే నాకు motivation. I will be here everyday, నీకోసం మాట్లాడుతూనే ఉంటా.